హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఓకే, ఈరోజు మీ అందరికీ ఒక రియల్ స్టోరీ చెప్పబోతున్నాను. మా కాలేజ్లో ఒక లెక్చరర్ ఉండేవారు. అయితే ఆయన కళ్ళు కనిపించవు. ఆయనకు కూతురు కూడా ఉంది. అమ్మాయి కూడా మా క్లాస్మేటే. అమ్మాయి పేరు సత్య. పేరుకు తగ్గట్టుగానే సత్యభామకు ఉండాల్సిన లక్షణాలన్నీ అమ్మాయికి ఉన్నాయి. ఒంటి నిండా పొగరు, తను ఒక లెక్చరర్ కూతురుననే బలుపు బాగా ఉండేది. అలానే అమ్మాయి చెడ్డదేం కాదండి, బాగా చదువుకునేది. డిగ్రీ తర్వాత ఆ అమ్మాయి ఏమవుతుంది, ఏ స్థాయికి వెళ్తుందని తెలుసుకోవాలనే ఉత్సాహం మాత్రం మాలో చాలామందికి ఉండేది. అందరూ అనుకునేవాళ్ళం, మేమంతా చిన్న చిన్న స్థాయి నుంచి వచ్చిన వాళ్ళం, మాకు పెద్ద పెద్ద చదువులు చదువుకునే స్తోమత ఎక్కడ ఉంటుంది, తండ్రి ఇప్పుడే లెక్చరర్గా ఉన్నారు కాబట్టి అమ్మాయి మంచి మంచి చదువులు చదివి ఉన్నత స్థాయికి వెళ్తుంది అనుకునేవాళ్ళం. అనుకున్నట్టుగానే అమ్మాయి బాగా చదువుకుంది, బీఈడీ చేసింది, పీజీ పూర్తి చేసింది. ఒక కాలేజ్లో తను కూడా లెక్చరర్గా చేరింది. ఇంతవరకు బాగుంది కదా. కానీ జీవితం ఒకేలా సాగిపోతుంటే ఆ భగవంతుడు చాలా ట్విస్టులు పెడుతూ ఉంటాడు. అలాంటి ట్విస్టులే ఆ అమ్మాయి లైఫ్లో కూడా జరిగాయి. ఒక కళాశాల లెక్చరర్ కూతురు అయ్యుండి ఒక లారీ డ్రైవర్ను ప్రేమించింది. అతన్నే పెళ్లి చేసుకుంటానని పట్టుపట్టింది. ఆ తండ్రి ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఆమె అభిప్రాయాన్ని గౌరవించాల్సి వచ్చింది. పెళ్లి చేశాడు. లారీ డ్రైవర్ అయితే ఏమైంది, ఈ రోజుల్లో కూలి పని చేసుకున్నా ఐఏఎస్ అయినా కుటుంబాన్ని చక్కగా చూసుకోవడం ముఖ్యం కదా. అలాగే అనుకున్నారు నా తల్లిదండ్రులు. కానీ అక్కడ అలా జరగలేదు. ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాతే అతని నిజస్వరూపం తెలిసింది. రోజు చిత్రహింసలు గురి చేశాడు, కొట్టాడు, ప్రతి విషయంలోనూ అనుమానిస్తూ నరకం చూపించాడు. బతకలేక చావలేక కాపురం చేసుకుంటున్న ఆ ఇల్లాలకి ఇద్దరు పిల్లలు పుట్టారు. వారిలోనే సంతోషాన్ని వెతుక్కుంటూ కాలం వెళ్ళదీస్తుంది. ఇంతలో కుటుంబాన్ని, పిల్లల్ని గాలికి వదిలేసి ఆ వ్యక్తి విదేశాలకు ఉద్యోగం పేరుతో వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి ఒక్క రూపాయి కూడా పంపించింది లేదు, కుటుంబాన్ని పోషించింది లేదు. భారమైన బతుకుతో పాటు పిల్లల బాధ్యతను నెత్తికెత్తుకున్న అమ్మాయి తనకున్న చదువు సంస్కారంతో ఓ ఉద్యోగాన్ని వెతుక్కుని మళ్ళీ కుటుంబ పోషణలో పడింది. కానీ భగవంతుడు ఆ అమ్మాయి మీద ఎందుకో కక్ష కట్టినట్టున్నాడు. కొన్నాళ్లకు ఆ ఉద్యోగం పోయింది. అక్కడితో నిరాశపడలేదు. మళ్ళీ ఇంకో ఉద్యోగం, మళ్ళీ ఇంకో ఉద్యోగం, ఇలా ఏడాదికోసారి, ఆరు నెలలకు ఒకసారి ఆ అమ్మాయి కొత్త కొత్త ఉద్యోగాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దానికి కారణం పుట్టిన పిల్లల్లో ఇద్దరికీ ఎప్పుడూ అనారోగ్యం ఉండడమే. పిల్లల అనారోగ్యం దృష్ట్యా ఎక్కువగా సెలవులు పెడుతుందనే కారణంతో స్కూల్ యాజమాన్యం ఆ అమ్మాయిని ఉద్యోగం నుంచి తీసేస్తున్నారు.
కానీ తల్లి కదా, ఉద్యోగం కంటే పిల్లలే ముఖ్యం అనుకుని సెలవులు పెట్టడం తప్పట్లేదు. ఏదో కింద మీద పడుతూ పిల్లల్ని చూసుకుంటూ తను కష్టపడుతూ బతుకుతుండగా ఆమె జీవితంలోకి ఓ వ్యక్తి వచ్చాడు. ఓదార్పునయ్యాడు. మంచి మాటలతో దగ్గరయ్యాడు. అతన్ని నమ్మింది. మళ్ళీ తన జీవితం మొదలైందని సంబరపడింది. కానీ అప్పుడు ఆమెకు తెలీదు తాను మరో కసాయి వాడికి ఆశ్రయమిస్తోందని. అతని అవసరాలు ఉన్నంత వరకు ఆమెతో ఉన్నాడు. ఆ తర్వాత బాబీ వరుసలు మర్చిపోయి పసిపిల్లని కూడా చూడకుండా ఆమె కూతురు విషయంలో అసభ్యంగా ప్రవర్తించాడు. ఆ షాక్తో ఆ అమ్మాయి చాలా డిస్టర్బ్ అయిపోయింది. మానసికంగా కుంగిపోయింది. కూతుర్ని చూసి ఆ తల్లి వెక్కి వెక్కి ఏడ్చింది. ఆమె రోదనలు ఎవరూ పట్టించుకోలేదు. ఆమెకు దగ్గరైన వాడు మంచివాడైతే ఆమె జీవితం బాగుంటుందనుకున్న ఆశలు కూడా అడియాసలైపోయాయి. అతన్ని దూరం పెట్టింది. మళ్ళీ ఒంటరి జీవితం మొదలైంది. ఒక కాలేజీలో ఉద్యోగం చేస్తూ పిల్లల్ని పోషించుకుంటూ ఆ ఊరు నుంచి వేరే ఊరికి వచ్చేసింది వచ్చేసింది భగవంతుడు మళ్ళీ పరీక్ష పెట్టాడు. వదిలేసిపోయిన భర్త మళ్ళీ తిరిగి వచ్చాడు. కలిసిందామని, కలకాలం సంతోషంగా ఉందామని కళ్ళబుల్లి మాటలు చెప్పాడు. ఆడది కదా, నమ్మేసింది. కానీ అది కూడా ఎంతో కాలం నిలవలేదు. మళ్ళీ వేధింపులు, గొడవలు మొదలయ్యాయి. చివరికి భార్యతో పాటు పిల్లల్ని కూడా కొట్టడం మొదలుపెట్టాడు. అది చూసి తట్టుకోలేకపోయిన ఆ తల్లి అతని నుంచి దూరంగా వచ్చేయాలని ఆ ఊరిని వదిలి మరో ఊరు వెళ్ళిపోయింది. అక్కడ తన పరిస్థితిని వివరించి ఓ స్కూల్లో టీచర్గా జాయిన్ అయింది. పిల్లల్ని కూడా అదే స్కూల్లో చేర్చి చదువు చెప్పిస్తుంది. ఇక అంతా సవ్యంగా సాగుతుంది అనుకున్న తరుణంలో అకస్మాత్తుగా పిల్లలకి అనారోగ్యం తిరగబెట్టింది. ఏం చేస్తాం, అన్ని పరీక్షల్ని తట్టుకుంటే అంతా బలంగా ఉన్నట్టు కదా. ఆ అమ్మాయి మాత్రం బలహీనపడుతూనే ఉంది. పిల్లల అనారోగ్యం దృష్ట్యా సెలవులు పెట్టాల్సి వచ్చింది. ఈసారి చెప్పా పెట్టకుండా ఆ స్కూల్ వాళ్ళు ఇక మీరు ఉద్యోగంలోకి రావక్కర్లేదు అని చెప్పి పంపించేశారు. మరోసారి ఆమె ఉపాధి పోయింది. నడి రోడ్డు మీద నిస్సహాయంగా మిగిలింది. ఇప్పుడు ఏం చేయాలి? ఎవరిని సాయం అడగాలి? చదువుకున్నాను, బాగా కష్టపడతాను, కానీ నాకే ఎందుకు ఇలా జరుగుతోందని ఆ అమ్మాయి తనను తాను ప్రశ్నించుకుని భగవంతుని మాత్రం ఏదో ఒక దారి చూపించమని నిత్యం వేడుకుంటోంది. ఇదండి కథ. కథ అంటే కథ కాదు. ఎడారి వంటి ఆశల వైపు తను తీసుకున్న ఒక చిన్న నిర్ణయం, అది తప్పుడు నిర్ణయం కావడం వల్ల జీవితం మొత్తం కోల్పోయి ఈరోజు తనతో పాటు తన పిల్లల్ని కూడా కష్టపెట్టాల్సిన పరిస్థితి తెచ్చుకుంది సత్య.
మనలో చాలామంది ముందు వెనక ఆలోచించకుండా, మంచి చెడు చూడకుండా ఇలాంటి తప్పటడుగుల్ని వేస్తుంటాం. అందుకు ఒక జీవితాన్ని మూల్యంగా చెల్లిస్తుంటాం. కాబట్టి నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించండి. ఒక్క క్షణం ఆగి ముందడుగు వేయండి. Thank you.